కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని జగనన్న కాలనీని పరిశీలించిన M L A doctor Parthasarathy, housing P E D Sidda Lingamurthy లబ్ధిదారులకు ఇచ్చిన జగనన్న కాలనీలోని ఇళ్లలో భారీ కుంభకోణం జరిగిందని ఆరోపించిన ఎమ్మెల్యే ప్రత్యేక విచారణ జరిపి బాధ్యులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, స్థల సేకరణ దగ్గర నుండి అవినీతి జరిగిందంటూ మరియు నాణ్యత లేని ఇండ్లను నిర్మించారని, భూమి కొనుగోలులో కూడా అవకతవకలు చేశారంటూ ఆరోపణలు చేసిన ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. నాణ్యత లేని ఇల్లు సరిగా కట్టకుండా ప్రజలను మోసం చేశారు. భూమి కొనుగోలు అవకతవకలు చేసి అందులో కూడా అక్రమాలు చేశారు. ఆప్షన్ త్రీ లబ్ధిదారులకు నేరుగా కట్టకుండా మూడో ఆప్షన్ ఇచ్చి సుమారుగా నాలుగు వేల ఏడు వందల ఇల్లు కట్టే ప్రయత్నం చేశారు. ఈ రకంగా నూట డెబ్బై ఎకరాలు సమీకరించడంలో చేసినటువంటి అవినీతి, ఇల్లు కట్టడంలో ఒక కాంట్రాక్టర్ను అప్పజెప్పి లబ్ధిదారులకు నేరుగా పడేటువంటి డబ్బులు నేరుగా కాంట్రాక్టర్కు వెళ్లిపోయేటువంటి దుర్మార్గపు అవినీతిని పాల్పడ్డారు. నాణ్యత లేని ఇల్లు కట్టి ప్రజల జీవితాలతో ఆడుకున్న అవినీతి, వీటన్నింటి మీద విచారణ చేయాల్సిందిగా ఇక్కడ వచ్చినటువంటి హౌసింగ్ బోర్డ్ పిఈడి లింగన్నకు తెలియజేయడం జరిగింది. రేపు జరగాల్సిన రేపు జరగాల్సిన అసెంబ్లీ సమావేశంలో ముఖ్యమంత్రి మరియు దీనికి సంబంధించిన గృహమంత్రి కలిసి ఇక్కడ ఏం జరిగిందన్న విషయాన్ని తెలుపుతా, దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుతా అంటూ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి చెప్పడం జరిగింది.
ఆదోనిలో జగనన్న కాలనీల పేరుతో జరిగినటువంటి మాఫియాని, అక్కడ జరిగినటువంటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం అన్న విషయాన్ని పరిశీలించడానికి ఎమ్మెల్యేగా అధికారులతో కలిసి ఇక్కడ నేను విజిట్ చేస్తా ఉన్నాను. నాణ్యత లేనటువంటి ఇళ్ళు, అలాగే సరిగా కట్టకుండా ప్రజల్ని మోసం చేసినటువంటి ఇళ్ళు, భూమి కొనుగోలులో అవకతవకలు చేసి దాంట్లో అక్రమాలు చేయడం, దానితో పాటుగా మూడో ఆప్షన్ త్రీ అంటారు, లబ్ధిదారులే నేరుగా కట్టకుండా మూడో కాంట్రాక్టర్కి ఇచ్చి సుమారుగా నాలుగు వేల ఏడు వందల ఇళ్ళు కట్టే ప్రయత్నం చేయడం, ఈ రకంగా నూట డెబ్బై ఎకరాలు సమీకరించడంలో చేసినటువంటి అవినీతి, ఇళ్ళు కట్టడంలో ఒక కాంట్రాక్టర్కి అప్పజెప్పి లబ్ధిదారులకు పడే డబ్బులన్నింటినీ నేరుగా కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయే విధంగా ఏర్పాటు చేసినటువంటి అటువంటి దుర్మార్గము ఒక అవినీతి. దాంతో పాటుగా ఇక్కడ నాణ్యత లేని ఇళ్ళు కట్టి ప్రజల జీవితాలతో ఆడుకున్నటువంటి అవినీతి, వీటన్నింటి మీద విచారణ చేయాల్సిందిగా నేను అధికారులను వెంట పెట్టుకుని ఇక్కడికి వచ్చినాను. పూర్తి స్థాయి విచారణ చేసి రేపు అసెంబ్లీ సమావేశాల సందర్భంలో ముఖ్యమంత్రి గారికి కానీ, దీనికి సంబంధించిన గృహమంత్రికి కానీ నేను కలిసి ఇక్కడ ఏం జరిగిందో వివరిస్తాను. దీని మీద చర్యలు తీసుకోమని కోరుతాను.